హాయ్ వ్యూవర్స్, ఇక ఇంతకు మించి ఏపీ చెడిపోయిద్దా అంటే మేబీ ఇంకా చెడిపోయిద్దాము. జగన్మోహన్ రెడ్డి అంటే మీకు ఎందుకండి అంత కోపం అంటారు, వైసీపీ అంటే మీకు ఎందుకు నచ్చదండి అంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత టీచర్లకు సంబంధించి ఆయన అసైన్ చేసిన డ్యూటీస్ ఏంటండి? స్కూల్లో టీచర్ల పాఠాలు చెప్పాలా, లేదంటే బాత్రూమ్ క్లీనింగ్ ఉందా లేదా, స్కూల్కి ఎంతమంది వస్తున్నారు ఏంటి, తర్వాత వచ్చేసి అటెండెన్స్ ఏంటి, ఇలా. ఎస్, వాళ్ళ డ్యూటీ కాదనను, కానీ వారు చేసే పనులను చూసి బయట సొసైటీలో ఉన్న జనాలు, స్కూల్లో ఉన్న పిల్లలు హెబ్బే టీచర్లు అయ్యుండి ఏది ఇట్ట చేస్తున్నారు, ఇలా ఇలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి అలా ఎగతాళి చేశారు. అలా ఉన్న మూమెంట్లో కరోనా సమయంలో మద్యం షాపుల దగ్గర టీచర్లకు డ్యూటీలు వేశాడు. ఏ టీచర్లు అయితే మందు తాగకూడదని చెప్తారు, ఏ టీచర్లు అయితే పంచమహాపాతకాల మద్యపానం ఒకటని చెప్తారు, ఆ టీచర్లను పట్టుకెళ్ళి ప్రభుత్వం చేత అమ్మబడుతున్న మద్యం షాపుల దగ్గర డ్యూటీలు చేయించాడు. ఆ రోజు నేను అనుకున్నా, జగన్మోహన్ అనేవాడే వ్యక్తి ఏ రోజుకైనా సరే ఒక మరణిస్తే ఖచ్చితంగా నరకంలో ఘోరాతి ఘోర శిక్షలు పడతాయి అనుకున్నా. ఎందుకంటే గురువుల పట్ల ఏ మాత్రం మన తేడాగా ఉన్నా అది మహాపాపం. అట్లాంటిది ఏదైతే పాపం అని చెప్తారో అటువంటి పాపాన్ని ఎంకరేజ్ చేసే విధంగా గురువులు డ్యూటీలు వేశాడు. ఆ రోజు నుంచి అండి టీచర్లకు ఆంధ్రప్రదేశ్లో రెస్పెక్ట్ పోయింది. లెక్చరర్స్ లేదు, టీచర్స్ లేదు, ప్రొఫెసర్స్ లేదు, అడ్డదిడ్డంగా జోకులు, వాళ్ళ మీద తిరగబడతారు. వెనకాల అటాచ్ చేసిన వీడియో ఉంది కదా, అయితే స్ట్రైక్ కొడతాడు, స్ట్రైక్ కొడితే వన్ వీక్ పోయింది ఆ ఛానల్. లేదు ఎల్లో డాలర్ ఇస్తాడా, then వచ్చేసి రెవెన్యూ రాదు. పోనీ అడల్ట్ ఓరియంటెడ్ అంటాడా, అది కూడా రెవెన్యూ రాదు. బట్ వీడియో ఇస్తున్నా, ఎందుకు ఇస్తున్నాను? క్యా క్యాట్స్ క్రైమ్ అవేర్నెస్లో ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నాను? దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి మీ పిల్లల్ని టీచర్లకి రెస్పెక్ట్ ఇవ్వటం నేర్పండి. ఒకవేళ టీచర్లు తప్పు చేస్తే ఇంటికి వచ్చి మీకు చెప్పమని చెప్పండి, మీరు వెళ్ళి అడగండి. టీచర్కి ఎదురు తిరగొద్దండి, తప్పండి అది. చదువు చెప్పేవాడు నేను చెప్పలేని నా వల్ల కాదు, ఎదురు ఉన్నటువంటి శిష్యుడు నా మీద తిరగబడుతున్నాడంటే ఇంకేం చెప్తారండి? అనకూడదు. నా ఎంత కోపం వస్తుందంటే, ఒకవేళ నిజంగా అక్కడ లెక్చరర్ తప్పు చేసున్నా ఆ స్టూడెంట్ అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. ఈ స్టూడెంట్ ఎంత ఇదిగా బిహేవ్ చేస్తుందంటే ఆ లెక్చరర్ ఏం చేసింది, ఎంత ఇదిగా ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టింది, ఖచ్చితంగా స్కూల్ యాజమాన్యం విచారణ చేయాలి. విశాఖపట్నం విజయనగరం మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల ఇదంతా. ఆ అమ్మాయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుందంట. ఎదురున్న లెక్చరర్ ఆ అమ్మాయి ఫోన్ తెచ్చింది కాలేజీకి, ఫోన్ ఆ లెక్చరర్ తీసుకుంది. ఇక నువ్వెవతవే అంటూ పచ్చి బూతులతో ఆ లెక్చరర్ని తిడుతూ చెప్పు తీసుకుని కొట్టేసింది. ఇది చూస్తూ వీడియో తీస్తున్న కొంతమంది నా బాధ మీకు అర్థమవుతుందా? ఆల్రెడీ తెలుగు భాషను సమాధి చేస్తున్నారు, ఇప్పుడు గురువులకి అసలు విలువ లేకుండా తయారు చేస్తున్నారు. చివరికి ఏం జరుగుతుందంటే ఊహకందరు నాకైతే ఏపీలో. నేను మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ వాళ్ళు యాక్టివ్గా ఉన్నంతకాలం ఏపీలో దుర్మార్గాలు దారుణాలు ఇంకెన్ని చూడాల్సి వచ్చింది. వైసీపీని బొందబెట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పూర్తిగా దూరం పెడితేనే ఏపీ బాగుపడతాం ఖాయం. బట్ అది కూడా ఎప్పుడంటే ఇళ్లలో ఉన్న అమ్మా నాన్నలు ముందు మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, స్కూల్ ఎలా ఉన్నారు, కాలేజీలో ఎలా ముందు చూసుకోండి. ఆ బూతులు ఏంటండి అసలు ఆడపిల్లలే ఉండి? నాకు మొగలు బూతులు మాట్లాడితేనే కంపరం పడుతుంది. ఆడపిల్ల అయ్యుండి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్ మీద అంత బూతులా? యా ఫోన్లో ఉన్న బూతు బొమ్మలు ఉన్నాయా? లేదన్నప్పుడు ఆ టీచర్ ఏమన్నా నీ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తుందా? విచారణ చేసి తప్పు టీచర్దా స్టూడెంట్దా తెలుసుకొని ఎవరికి మీద కఠిన శిక్ష ఎవరికి విధిస్తారో విధించండి ఆ కాలేజీ యాజమాన్యం. బట్ ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ అయితే మరలా చెప్తున్నా, మీ పిల్లలు ఏం చేస్తున్నట్టు కంట కనిపెట్టుకోండి. అండ్ మరలా చెప్తున్నా, మీరు చదువుకునే పిల్లలు కనుక అయినట్టయితే గురువు అన్నాక దండిస్తాడు, గురువు అన్నాక కోప్పడతారు. అది మరీ దారుణంగా ఉంటే అప్పుడు మీ పేరెంట్స్ చెప్పండి, వీళ్ళు ఫ్యాకల్టీకి ఫిర్యాదు చేయండి తప్ప మీరు తిడతాను మీరు కొడతాను ఎదురు తిరుగుతానంటే అది కరెక్ట్ కాదు. It's my sincere request and suggestion to.
ఏంటి అసలు? ఏంటి కట్టుకోండి అమ్మాయి నచ్చండి. ఏంటి?